QR కోడ్ మార్చి నగదు స్వాహా. khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం దమ్మాయిగూడెం గ్రామంలో సూపర్ మార్కెట్ నడుపుతున్న వెంకన్న షాప్ ముందు పెట్టిన QR కోడ్ మార్చిన గుర్తుతెలియని వ్యక్తి. గుర్తించిన యజమాని వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
పెద్దగా బెటర్ దాన్ని. పీకి అతికించుకుండు.
చూసుకున్నాడా ఇంట్లో? అతికిస్తాను. మళ్ళీ కూర్చున్నాడు మళ్ళీ అంటే కొట్లాడికి వచ్చారు అనుకోవాలని.
అగో నలిచిండు నిన్ను రేయ్,
పొద్దున్నే ఏడు గంటలకి.
నలిచిండు నిన్ను నలిచిండు. ఇది ఆ మధు ఎందుకు అనుకుంటున్నావు? సీత మధు అని పూర్తి పడలేదు కదా మరే.
పోతాను.
అరే రే జూమ్ అరే ఆడాపు హోల్డ్ చేయి.
ఎందుకంటే.
అయింది ఉన్నాయిలే, ఎక్స్పైర్ అయినాయిలే.
బయట ఉందా అసకు?